యుగాలు మారిన సీతారాములని ఆదర్శ దంపతులుగా ఇప్పటికీ కూడా చెప్పుకుంటున్నాం మనందరమే. ఆలు మొగల అనురాగానికి ఈ జంట అన్ని కాలాల్లోనూ ప్రతీకగా నిలిచింది. ఇక శివధనస్సును విరిచిన శ్రీరాముడిని స్వయంవరంలో సీతమ్మవారు వరించారు. అయితే ఇది జరగడానికి ముందే సీతారాములు ఒకళ్ళొకళ్ళు చూసుకున్నారు. ఒకసారి ఉద్యానవనంలో సీతను చూసిన రాముడు ఆమెను చాలా ఇష్టపడ్డాడు. ఆమె రూపలావణ్యానికి ముగ్ధుడైన రాముడు అప్పుడే తనను వివాహం చేసుకోవాలని కూడా అనుకున్నారట. సీత కూడా అదే ఆలోచన కలిగిందంట. అప్పుడు రాముడే తన భర్తగా రావాలని పార్వతిని కూడా అప్పటి నుంచి ప్రార్థించేవారట. ఇలాగా ఒకరిపై ఒకరు ఇష్టాన్ని ముందు నుంచే పెంచుకుంటూ వచ్చారు. అయితే రాముడిని సీత వరించటానికి ముందు ప్రత్యేకంగా మూడు కారణాలు ఉన్నాయి. చిన్నతనంలో సీత ఒకరోజు బంతితో ఆడుకుంటూ ఉండగా అది శివధనస్సు కిందకి వెళ్ళింది. దానిని అలవోకగా ఆమె తన చేతులతో పైకి లేపారు. ఈ దృశ్యాన్ని చూసిన తండ్రి జనక మహారాజు ఆ రోజు నుంచే సీతకు తగిన వ్యక్తిని భర్తగా తేవాలని నిర్ణయించుకున్నారు. తన కుమార్తెకు తగిన వరుడి కోసం స్వయంవరాన్ని కూడా ఏర్పాటు చేశారు. శివధనస్సు విరిచిన వారికే సీతను ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించారు కూడా. లంకాధీశుడు రావణుడితో సహా వేల మంది ఈ స్వయంవరానికి వచ్చిన ఒక్క రాములు వారు మాత్రమే శివధనస్సును విరిచారు. దీంతో సీత తనకు రాముడే తగిన భర్తని, ఆయనే తనను రక్షించగలడని కూడా భావించారు. స్వయంవరంలో రాముడిని చూ సీత వరించటంతో జనకుడు తన కుమార్తెను వివాహం చేసుకోవాలని కోరాడు. ఎవరిని? రాముల వారిని. కానీ దీనికి రాముల వారు తన తండ్రి దశరథుడి అనుమతి అవసరమని అన్నారు జనక మహారాజుతో. సీతను ఇష్టపడ్డాను, కానీ ప్రస్తుతం ఆమెను వివాహం నేను ఇప్పుడు చేసుకోలేను. తండ్రి దశరథుడి ఆదేశం ప్రకారం నేను విశ్వామిత్రుడి యాగ రక్షణగా నేను ఇక్కడికి వచ్చానని చెప్పి వివరించారు రాముల వారు జనక మహారాజుకి. యజ్ఞానికి వచ్చిన తనను ఆహ్వానించటంతో స్వయంవరానికి వచ్చాను అన్నారు రాముల వారు. తండ్రి అనుమతి తీసుకున్న తర్వాతే సీతను వివాహం చేసుకుంటానని కూడా చెప్పారు జనక మహారాజుకి శ్రీరాముల వారు. ఎంత ఉత్తములు కదా, తండ్రి ఆజ్ఞ లేనిదే ఏ పని కూడా చెయ్యని వారు. అందుకే ఇప్పటికి కూడా ఎప్పటికీ లోకంలో ఎలాంటి మంచి పనైనా రాములు వారు సీతాదేవి పేరే ఉంటుంది ఎప్పుడు ముందుగా. ఎప్పుడూ కూడా పెద్దల దీవెన, పెద్దల మాట ప్రకారం వెళితే అందరూ మనందరూ కూడా ఇలాంటి మంచి పేరే చిరస్థాయిగా పొందొచ్చని చెప్పి రాములు వారి ద్వారా ఈ కథ మనకి తెలియజేస్తోంది. ఇంకోసారి ఇంకో కథ విందామా?